దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారి 75వ వర్ధంతి మహోత్సవం, దాన్నే జన్మదినోత్సవం శృంగేరి సాంప్రదాయంలో మనం వర్ధంతి మహోత్సవం అని అంటాము. వారి వజ్రోత్సవ సంవత్సరంలో వజ్రోత్సవ భారతిగా శారదాపీఠం ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తుంది. చూశాం కదా ఎంత వైభవంగా అలరారుతుంది. దేదీప్యమైనటువంటి వెలుగులతో వెలుగు కాంతులీనుతున్నటువంటి శృంగేరి శారదాంబ దివ్యక్షేత్రంలో ఇవాళ విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. చాలామంది ఈ ఉత్సవంలో పాల్గొనడానికి భక్తజనం ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ శృంగేరి శారదాపీఠ క్షేత్రంలో జగద్గురువులు నిరంతరం తపస్సుతో నిరంతరం కూడా అనుష్ఠానంతో జగత్తుకు ధార్మిక దిశానిర్దేశం చేసే మహానుభావుల ఈ శృంగేరి శారదా క్షేత్రంలో ప్రస్తుత పీఠాధీశ్వరులు 36వ పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య భారతీతీర్థ స్వామి వారి యొక్క వర్ధంతి మహోత్సవం సందర్భంగా గత 4-5 రోజులుగా సహస్ర చండీయాగం, కోటి కుంకుమార్చన, మహారుద్రయాగం, ఎన్నో క్రతువులు, ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు, పారాయణాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ వర్ధంతి సందర్భంగా స్వామివారి ఆహ్నిక దర్శనానికి మేము తరలి వెళుతున్నాం. ఇది నృసింహ వనంలోకి వెళుతున్నటువంటి దారి. ఇటువైపు కూడా కాషాయ ధ్వజాలతో అలరారుతుంది ఈ మార్గం. అటు తర్వాత పూలదండలు, ఇంకా దేదీప్యమానమైనటువంటి విద్యుత్ కాంతులతో నృసింహవనానికి వెళ్లే మార్గాన్ని అలంకరించి శోభాయమానమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా. సో నృసింహవనంలోకి వెళ్లే దారి చాలా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఇవాళ ఈ ఉత్సవంలో పాల్గొనడానికి శృంగేరి తరలి వచ్చారు. అందులో భాగంగా మేము కూడా ఇక్కడికి విచ్చేశాం. మరికొద్ది సేపట్లోనే జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారి దివ్య వజ్రోత్సవం, అంటే 75 ఏళ్ల జన్మదినం, ఇక్కడ వర్ధంతి మహోత్సవం అని అంటారు. ఆ ఉత్సవం ఎంతో శోభాయమానమైనటువంటి అలంకరణలతో శృంగేరి అలరారుతోంది. మరికొద్ది సేపట్లో ఆ స్వామివారి యొక్క దివ్య మంగళ రూపాన్ని మనం చూసి తరించి అనుగ్రహాన్ని పొందాం. భారతీ తీర్థ మహాస్వామికి జై.